హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక మోటార్ ఫిట్ చేస్తున్నాను. మోటార్కి వచ్చేసేమో జిఏ థ్రెడ్స్ ఉంటాయి. దాని నుంచి పీవీసీ పైప్స్కి అది పీవీసీ పైపు కనెక్షన్ కావాలి. అట్లా కావాలంటే ఇట్లా జిఏ థ్రెడ్ తీసుకొని దానికి అట్లా ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఏంచి పీవీసీ పైప్ కనెక్షన్ చేసుకోవచ్చు, గమ్ము పెట్టి చేసుకోవచ్చు. నేనైతే మనం ఈజీగా తిరుగుతుందా తిప్పుతా ఉన్నా. మనకు కావాల్సినంత టైట్ చేసుకోవచ్చు. ఒకసారి చూసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఎక్కువ ఎక్కినా కూడా మళ్ళీ లోపల ఫుట్బాల్ ఉంటుంది ఒకటి, వాచరు, ఆ వాచర్ మలిగిపోతుంది. దాన్ని టచ్ కావడం వల్ల మోటార్ లీక్ అవుతుంది. మోటార్లో వాటర్ ఉండి వేసినప్పుడు మళ్ళీ మోటార్ ఆన్ కాదు, వాటర్ ఆన్ అవుతుంది. కానీ ఇప్పుడైతే అది సరిపోయింది. ఇది కూడా కావాల్సినంత తిప్పుకోవాలి, ఎందుకంటే ఇట్లా గట్టిగా తిప్పితే ఇక వాటర్ కూడా లీక్ కావు. గట్టిగా అంటే మరీ ఎక్కువ కూడా తిప్పొద్దు, చేయి మోపున టైట్ చేసుకోవాలి కావాల్సినంత. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ బెండ్స్, ఎందుకంటే ఎల్బోలు వేస్తే ప్రెషర్ మోటార్ మీద లోడ్ ఎక్కువ పడుతుంది. బెండ్లు వేయడం వల్ల వాటర్ ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ ఫిట్టింగ్ అదంతా అయిపోయింది. మోటార్ అయితే అక్కడ ఫిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.